Hi friends, doctor B R Ambedkar open యూనివర్సిటీకి మరి స్వాగతం. సో ఫ్రెండ్స్, మరి మనకు ఓపెన్ డిగ్రీ ఓపెన్ పీజీ సంబంధించినటువంటి డేట్ అయితే మళ్ళీ ఎక్స్టెండ్ చేయడం జరిగింది. నిన్న కూడా చాలామంది మిత్రులైతే కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం జరిగింది. సో ఈ రోజుకి లాస్ట్ డేట్ కదా సార్, మళ్ళీ ఎక్స్టెండ్ చేసే అటువంటి అవ అవకాశం ఉందా అని చాలామంది అడిగారు. సో ఆ నేపథ్యంలో మనకు ఈ రోజైతే డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఆ డేట్ను కూడా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. దాదాపు వన్ మంత్ వరకు అయితే ఓపెన్ డిగ్రీ ఓపెన్ పీజీ అడ్మిషన్లకైతే డేట్ అయితే పొడిగించడం జరిగింది. సో ఇదే సందర్భంలో ఏపీ నుండి కూడా చాలామంది మిత్రులు మేము అప్లై చేసుకోవచ్చా సార్ అని అడుగుతుండ్రు. అక్కడ కూడా డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించిన చాలా స్టడీ సెంటర్స్ ఉన్నాయి. ఇప్పుడు కాదు, మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుండి కూడా మనకు మొత్తంగా కూడా ఆంధ్రప్రదేశ్ మొత్తం అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మనకు స్టడీ సెంటర్స్ మొత్తం ఆల్ స్టేట్స్లో ఉండడం జరిగింది. సో మనకి ఎప్పుడైతే రెండు స్టేట్స్గా విడిపోవడం జరిగిందో సో అప్పటి నుండి కూడా దాదాపు ఆ తర్వాత కూడా మళ్ళీ రెండింటికి కలిపి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. కానీ రీసెంట్లీ నేను అప్లికేషన్ ఓపెన్ చేసి చూడడం జరిగింది. ఓన్లీ పది జిల్లాలకు సంబంధించినటువంటి వాటికే స్టడీ సెంటర్స్ ఓపెన్ అవుతున్నాయి. సో నేను ఏపీకి సంబంధించినటువంటి జిల్లాలు మాత్రం కనిపించడం లేదు, ఆ స్టడీ సెంటర్స్ కూడా కనిపించడం లేదు. అంటే అర్థం ఏంటంటే ఏపీకి సపరేట్ నోటిఫికేషన్ ఇస్తారని నాకైతే అనిపిస్తుంది. త్వరలోనే కూడా నోటిఫికేషన్ వస్తుంది, దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా నేను తెలుసుకుంటా. సో మరి తెలంగాణకు నోటిఫికేషన్ ఇచ్చి మరి ఏపీకి ఇవ్వకపోవడం ఏందో కూడా నాకేమో సమాచారం అయితే ఇప్పటి వరకు అయితే ఏం లేదు. సో మనకైతే తెలంగాణ మళ్ళీ ఓపెన్ పీజీ ఓపెన్ డిగ్రీ అదేవిధంగా డిప్లొమా అండ్ సర్టిఫికేట్ ప్రోగ్రామ్స్కి సంబంధించినటువంటి డేట్ అయితే మళ్ళీ ముప్పై తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ నెల ముప్పై తారీఖు వరకు కూడా పొడిగించడం జరిగింది. సో మరొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే మరొక latest news, online classes second and fourth semester for M A journalism and mass కమ్యూనికేషన్కి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్కు సంబంధించిన షెడ్యూల్ కూడా మనకు రావడం జరిగింది. సో దీ దీనికి సంబంధించినటువంటి మిత్రులు కూడా చాలామంది నన్ను కామెంట్ సెక్షన్లో అడగడం జరిగింది. సో మనకైతే ఇదైతే రావడం జరిగింది. అదేవిధంగా సర్టిఫికేట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా బీఈడికి సంబంధించినటువంటి స్పాట్ అడ్మిషన్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కూడా మనకు లింక్ అందుబాటులో ఉంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. సో మిత్రులు అయితే ఇంకెవరికైనా తెలియకుండా ఒకసారి ఆ లింకును మీరు క్లిక్ చేసినట్లయితే డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ వెబ్సైట్లోకి వెళ్ళి మనం ఇన్ఫర్మేషన్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక అదేవిధంగా రీసెంట్లీ కూడా మీకు ఒక మన కౌన్సిలింగ్కి సంబంధించిన U G first year program second semester academic year రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కూడా షెడ్యూల్ కూడా కాంటాక్ట్ కమ్ కౌన్సిలింగ్ క్లాసెస్ కూడా ఉన్నాయి. సో దానికి సంబంధించిన వివరాలు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా B S C science practical examination time table కూడా సెకండ్ ఇయర్ ఫోర్త్ సెమిస్టర్ ఫోర్త్ సెమిస్టర్ రెండు వేల ఇరవై రెండు బ్యాచ్ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మీకు చెప్పడం జరిగింది. మిత్రులైతే ఎవరన్నా గుర్తు లేకుంటే ఒకసారి అయితే చూడండి. అదేవిధంగా యూజీ ఫస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బ్యాచ్ సైకాలజీకి సంబంధించిన first semester practical classes schedule కూడా మనకు రావడం జరిగింది. ఆగస్టు సెప్టెంబరు రెండు వేల ఇరవై నాలుగు ఆల్రెడీ మనకు స్టార్ట్ అయినాయి. సో షెడ్యూల్ కూడా చాలా పెద్దగా ఉంది. నేను దానికి సంబంధించిన వీడియో కూడా చేయడం జరిగింది. సో లింకు కూడా ఇచ్చాను మీకు. లింకు కూడా మీకు ఇప్పటి వరకు మీకు తెలియదు సార్, ఆ వీడియో మేము చూడలేదంటే తప్పకుండా మీరు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ గూగుల్లో మీరు వెబ్సైట్ను కొట్టినట్లయితే మీకు ఓపెన్ అవుతుంది. అందులోకి వెళ్ళినట్లయితే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అని ఉంటాయి, దాని కింద స్క్రోలింగ్ వస్తుంటాయి. సో ఇక్కడ మీరు చూసినట్లయితే మనకు ఇక్కడ ఉంది యూజీ ఫస్ట్ ఇయర్ మనకు batch psychology first semester practical classes schedule August September రెండు వేల ఇరవై నాలుగు ఉన్నాయా, దాన్ని క్లిక్ చేసినట్లయితే మీకు పూర్తిగా మీకు డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. సో ఇంకా చాలా ఇన్ఫర్మేషన్స్ కూడా నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా అసైన్మెంట్ కూడా ఏ విధంగా ఇవ్వాలనేది కూడా త్వరలోనే నేను వీడియో చేయడం జరుగుతుంది. సో మిత్రులు కూడా మరి నేను ఇంత కష్టపడి చేస్తున్నా కాబట్టి మీరు కూడా ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి. సో కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఎప్పటికప్పుడు ఇలాంటి మంచి న్యూస్ కోసం, అదేవిధంగా లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్స్ కోసం. సో ఫ్రెండ్స్, మరి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మరి thank you.